Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే సాటర్డే vlog అనమాట. సో దాని అయితే ఆ రోజు ఫుల్గా vlog షూట్ చేశాను. ఆ రోజు హౌస్ క్లీనింగ్ ఉన్నింది అండ్ అలాగే రాజసాబ్ మూవీకి కూడా వెళ్ళాలనుకున్నాం అనమాట ఈవినింగ్. సో అందుకోసం లాంగ్ వీడియో అయితే షూట్ చేశాను. వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే గోరింటాకు దాసానాకు వేసి మిక్సీకి బాగా గ్రైండ్ చేసుకొని హెడ్కి అయితే పెట్టుకునేసాను. హెయిర్ మాస్క్ లాగా చేసుకొని ఇంకైతే హెడ్ వాష్ అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొద్దిగా ఫ్రిడ్జ్లో కాసేపు పెట్టి కూలింగ్ ఎక్కిన తర్వాత మా ఆయనకు కూడా పెడుతున్నాను. అంటే గోరింటాకు పెట్టుకుంటే వైట్గా హెయిర్ ఉన్న అది కొద్దిగా బ్రౌన్గా మారుతుంది అండ్ మన బాడీలో ఉన్న హీట్ కూడా తీస్తుందని చెప్పి నేను మోస్ట్లీ ఎప్పుడు హెయిర్ మాస్క్ పెట్టుకుంటాను. వీక్లీ వన్స్ అయినా ఏదో ఒక హెయిర్ మాస్క్ అప్లై చేసుకుంటాను. లైక్ గోరింటాకైనా దాసనాకైనా ఏదో ఒకటి, అండ్ మోస్ట్లీ గోరింటాకే అనమాట. ఇంకైతే రెడీ అయిపోతున్నాను. ఇప్పుడైతే నాకు కుంకుమ అనేది మ్యాండేటరీ, కుంకుమ ఇంకా అన్నీ పెట్టుకుని రెడీ అయిపోయినాను అనమాట. ఈరోజు అయితే కొన్నింట్లో కొన్ని వస్తువుల థింగ్స్ ప్లేసెస్ అయితే మార్చాము. యాక్చువల్లీ బెడ్రూమ్లో బీరువా ఉంటుంది. మీరు నా ముందు vlog చూస్తుంటే బెడ్రూమ్లో బీరువా ఉంటుంది. బీరువా పెట్టిన ప్లేస్లో కూలర్ ఉంటుంది అనమాట. సో కూలర్ ఎత్తుకోపోయి కిచెన్ రూమ్లో వేసాము అండ్ బెడ్రూమ్లో ఉన్న బీరువా అనేది హాల్లో వేసామన్నమాట. సో దానివల్ల బెడ్రూమ్లో కొద్దిగా స్పేస్ కలిసి వస్తుంది. కొద్దిగా స్పేస్, కొద్దిగా కాదు చాలా స్పేస్ మిగిలింది బెడ్రూమ్లో హాల్లో పెట్టడం వల్ల. అండ్ హాల్లో కూడా కొద్దిగా స్పేస్ అయితే మాకు కలిసి వచ్చింది. కాకపోతే ఇది మీషోలో ఆర్డర్ చేశాను చెప్పా కదా, కృష్ణుడిది వాల్ పేపర్ వాల్ పోస్టర్. కొద్దిగా అయితే ఫేస్ హైడ్ అయిపోయింది అనమాట. బట్ కనపడుతుంది, కొద్దిగా అయితే ఫేస్ హైడ్ అయింది. బట్ it's okay, పర్వాలేదు, చూడొచ్చు. అంటే ఇంకైతే బీరువాని అయితే క్లీన్ చేసేసాను. ఇంకా లోపల క్లాత్స్ అయితే సర్దలేదు, అది పెట్టుకుంటే ఒక రోజంతా కూర్చోవాలన్నమాట. సో ఇప్పుడైతే అంత ఓపిక లేదు. ఇంకా బీరువా కింద టీ టేబుల్ అంతా కడిగేసాను, క్లీన్ చేసేసాను అనమాట. ఒక మంచి క్లాత్ కొద్దిగా వాటర్తో తడుపుకొని ఇంకా గుడ్లు ఆరేద్దామని పైకి వెళ్ళాను. మిషన్ వేస్తున్నాను, గుడ్లు ఆరేద్దామని ఫస్ట్ ట్రిప్ పైకి వెళ్తే మబ్బు అవుతుంది. ఇంకా అలాగే చిన్న చినుకులు పడుతుంది అనమాట. ఇంకేమైతే అది అయిందని చెప్పి గుడ్లు అయితే ఆరేసాను. అండ్ తిరుపతిలో అయితే మంచు బీభత్సంగా లేదు, అసలు చలి అసలు తట్టుకోలేకపోతున్నాము. అండ్ ఈరోజు లంచ్లోకి పప్పు బీన్స్ తాలింపు అయితే చేశాను. సో ఫస్ట్ అయితే పప్పునైతే కుక్కర్లో వేసేసాను అనమాట. ఇంకా మామూలుగా పచ్చిమిరపకాయలతో చేస్తారు, ఎండుమిరపకాయలతో చేస్తారు. నేనైతే మోస్ట్లీ పప్పు పచ్చిమిరపకాయలతో చేస్తేనే నాకు ఇష్టము. ఎక్కువ టమాటాలు వేసి చేసుకుంటాను. నాకు టమాటా పప్పు అయితే నా ఫేవరెట్. అసలు టమాటా పప్పు కానీ ఏం చేద్దాం పప్పు అయితే నేను చాలా ఇష్టంగా తినేస్తాను. ఇంకా మా బుడ్డోని చూసుకుంటే వంట చేసుకోవడం అంటే నాకు టాస్క్ అనే చెప్పాలా.
అందరు చేతులు ఎట్ట పడతా ఆ తర్వాత చూపించాడు.
కొట్ట కొట్ట.
మళ్ళీ మళ్ళీ
దేవుడు ఈడ మోసగాడు కాడు ఈడ. లింగ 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 లింగ.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
అంటే
కొట్టు, వాడు కొట్టు, పెట్టు పట్టు.
లింగ లింగ లింగ
నువ్వు చేయి. వాడు కొట్టమంటున్నాడు. సరే
లింగ లింగ ఆడ పడ్డారు మోసాలు.
సరే వద్దులేమ్మా. సరే ఓడిపోతే కొడతాం, ఓడిపోతే పట్టు నీకోసం. అట్టన్నా.
లింగ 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 లింగ.
ఏంది అబ్బా, అంత
సరే, ఓడిపోతే కొడదాం, ఊరికే వద్దు. అమ్మని కొట్టమని చెప్తున్నాడు.
లింగ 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 లింగ. నువ్వు వెయ్యిరా ఫస్ట్.
గుండె కొట్టబాకు పట్రా.
నేను వంట చేసే టైంలో అయితే కొద్దిగా టైం అయితే పప్పు ఉడకడానికి మిగిలిందనమాట. సో అప్పుడైతే కాసేపు అక్కడ కూర్చొని ఆడుకొని మళ్ళీ యాజ్ యూజువల్ కిచెన్ రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇంకా పప్పు అయితే అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది అనమాట, వైట్ రైస్. అండ్ నెక్స్ట్ ఇప్పుడు తాలింపు అయితే చేస్తున్నాను, బీన్స్ తాలింపు. చెప్పా కదా బీన్స్ కూడా ఉడకపెట్టేసాను అనమాట ఉప్పేసి. ఇంకా జస్ట్ తిరగమాత పెట్టేయడమే. అండ్ వైట్ రైస్ కూడా హాట్ వేడి వేడిగా తయారైపోయింది. ఇంకా బీన్స్ అయితే తిరగమాత పెట్టుకుంటున్నాను. పప్పు కూడా ఆల్రెడీ తిరగమాత అయితే పెట్టేశాను. ఇంకా సాటర్డే కాబట్టి వెజ్ అనమాట. రేపు సండే నాన్ వెజ్ ఉంటుంది, అప్పుడు కూడా vlog షూట్ చేస్తాలేండి. అంటే ఇంకా వైట్ షర్ట్స్ అన్ని సపరేట్గా నానపెట్టాను. అండ్ సెకండ్ ట్రిప్ కూడా మళ్ళీ క్లాత్స్ వేసాను అనమాట మిషన్. వాన్ పడుతుంది లైట్ లైట్గా చినుకులు, బట్ ఇంకా ఇప్పిన గుడ్లు చాలా ఉన్నాయి అక్కడ. సో ఇంకా వెయ్యాలా, అన్నీ ఒకే రోజు స్టోర్ అయిపోతాయి అని చెప్పి ఈ రోజే 2 ట్రిప్స్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఒక పక్క మిషన్ చూసుకుంటా ఇంకో పక్క అయితే వంట చేసేస్తున్నాను. ఇది కూడా అయిపోతే పైన పోయి ఆరేసి వచ్చేయచ్చు అని చెప్పి. సో ఇంకైతే లంచ్ అయితే తినేసాము. లంచ్ తినేసిన తర్వాత ఇంకా ఐస్ క్రీమ్స్ తింటున్నాం అనమాట. సూపర్గా ఉంటుంది ఈ ఫ్లేవర్ పైనాపిల్ది. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు మూవీకి రెడీ అవుతున్నాను అనమాట. ఇది షార్ట్ కుర్తీ మీషోలో ఆర్డర్ చేసుకున్నాను చెప్పా కదా, నేను షార్ట్ వీడియో కూడా చూపించాను. 3 కుర్తీస్ వచ్చాయి షార్ట్వి. అండ్ దానికైతే జీన్స్తో పేరప్ చేశాను అనమాట. నా ఈవినింగ్ షో అనమాట, 6:45, 6:45 to 10 దాకా అనుకుంటా. బట్ 6:45కి షో రాజసాబ్ మూవీకి. సో వెళ్ళే ముందే మా బుడ్డోడికి స్వెటరు ఇంకా వాడికి అన్నీ అయితే సేఫ్టీకి తీసుకెళ్తున్నాను. మామూలుగా చలి ఎక్కువగా ఉంది, ఇంకా మేము నైట్ ఇంటికి వచ్చే లోపల 10:30 అయిపోతుంది మామూలుగానే. సో ఇంకా వాడికైతే అన్నీ ఇక్కడ అన్నీ రెడీ చేసుకొని అయితే వెళ్తున్నాను. ఇది ఇంతవరకు వేయలేదు అనుకుంటా, ఇది కుర్తా ఫస్ట్ టైం వేశాను. సో చాలా అంటే చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా కూడా ఉండింది. అండ్ ఇంకా ఇప్పుడైతే మూవీకి వెళ్ళిపోతున్నాము. 6:45కి స్టార్ట్ అవ్వాల్సిన షో 7కి స్టార్ట్ అయింది. అక్కడ సిస్టమ్ హ్యాంగ్ అయిందనమాట. సో మాకైతే 7కి వేశారు. 7కి వేసిన మూవీ 10కి కంప్లీట్ అయింది. అండ్ ఇప్పుడైతే ఇంకా బయలుదేరిపోతున్నాము. మేమైతే 6:20కి బయలుదేరామన్నమాట. థియేటర్ ఇంటి పక్కనే. సో జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, నడుచుకొని వెళ్ళిపోవచ్చు. బస్ స్టాండ్ పక్కనే పీజీఆర్ సినిమాస్ అనమాట. సో దానికి ఇంకా రెడీ అయిపోతాం. నేను కూడా స్వెటర్ వేసుకుందాం అంటున్నా కానీ సరే ఇంకొద్దులే అనుకున్నాను. బట్ హాల్లో మాత్రం కొద్దిగా చలి వేసింది అనమాట. అంటే ఏసీ ఆన్లో ఉన్నింది అండ్ ఏం నైట్గా అయిపోయింది కదా, సో చలి అయితే వేసింది. ఇంకైతే ఇప్పుడు వచ్చి మా సీట్స్లో అయితే కూర్చున్నాము. ఇంకా మూవీ స్టార్ట్ అవ్వాలి, చెప్పాక సిస్టమ్ హ్యాంగ్ అయిందని చెప్పి. సో దానివల్ల 10 minutes late అయింది. ఆ 10 minutesలో కాసేపు మా బుడ్డోడితో ఆడుకుంటా కొన్ని వీడియోస్ అయితే షూట్ చేసి వాడికి ఫస్ట్ ఒక పాప్కార్న్ అయితే తీసేసాను అనమాట. ఒరే సినిమా చూసేటప్పుడు నన్ను డిస్టర్బ్ చేయకురా అని చెప్పి.
ఇంకా మూవీ అయితే సూపర్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే ప్రభాస్ని చూసి కూడా చాలా అట్లా కామెడీ కూడా చాలా బాగుంది మూవీలో. కామెడీ చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇంకా మాకైతే 10:10కి షో కంప్లీట్ అయింది, మూవీ అయితే కంప్లీట్ అయింది అనమాట. ఇంకా మేము ఇంటికి వచ్చే లోపల 10:30 అయిపోయింది. ఇంకా అప్పుడు డిన్నర్ చేసి అయితే ఇంకా రెస్ట్ తీసేసుకున్నాను. సో మూవీ అయితే నాకు నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.